రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేవి ఇవే చరిత్రలో చాలామంది మునులు ఋషులు కాలజ్ఞానం చెప్పారు కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకు ఒక ప్రత్యేకత ఉంది బ్రహ్మంగారి చెప్పిన చాలా విషయాలను ఇప్పటి జరుగుతూ వచ్చాయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు భయభ్రాంతులకు గురి చేసేటువంటి అనేక అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరగబోతున్నాయని చెప్తే మీరు ఖచ్చితంగా వణికిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది ఇప్పటికీ పోతులూరి స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం ఎదురైనా సరే ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విద్వాంసాలు జరగబోతున్నాయి అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది అలాగే కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుందో ఇలాంటి అంశాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లిలో పశువుల కాపరిగా ఉండేవారు ఆయన పశువులని కాస్తూ వెళ్ళి రవ్వల కొండ అనే ప్రాంతంలో పశువులన్నింటినీ అది కూడా ఒక కొండపైన ఉంటుంది కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తూ ఉంటారు బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళ్లపత్ర గ్రంథాల్లో రచించారు ఆయన రాసినటువంటి కాలజ్ఞానాన్ని బ్రహ్మంగారు దాని మీద ఒక చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెప్తారు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ బ్రహ్మంగారి ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని పరమ పవిత్రమైనటువంటి గంగానదికి వరదలు వస్తాయని అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు నిజంగానే వరదలు రావటం కారణంగా కలరా వ్యాధి వ్యాపించటం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవ్వరూ వెళ్లలేదు దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని నలభై రోజుల పాటు మూసివేశారు రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు ఇప్పుడు అంత ప్రజాస్వామ్య వ్యవస్థ ఆచరిస్తారని చెప్పారు కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి కొన్ని వ్యాధులకైతే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని ఇవి హత్యలకు దారితీస్తాయని గారు తన కాలజ్ఞానంలో చెప్పారు అలాగే ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని చెప్పారు భూకంపాలు ఏర్పడడం వల్ల అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయి అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అంటుకుంటుందని జలప్రళయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని దీని కారణంగా నాగార్జునసాగర్ డ్యామ్ బీటలు పడితే ఇలాంటి విపత్తు జరిగి కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉంది అంతేకాదు కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు నెత్తురు కక్కుతూ రోగాల బారిన పడి జనులు మరణిస్తారు మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు సూర్య మండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినబడుతుంది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి నీటి యందు చేపలు తాము చచ్చామని తలిచి బయటకు వస్తాయి విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది పగలు మళ్లీ లేచి నిలబడుతుంది ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది ప్రళయానికి సూచనగా ఆకాశం అవుతుంది తిరుపతికి వెళ్ళే దారులన్నీ మూసుకుపోతాయి శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారు శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడు బనగానపల్లిలో ప్రాంతం మీది చింత చెట్టుకి జాజులు పూస్తాయి యాగంటి బసవన్న వేస్తాడు మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది శ్రీకాళహస్తి గుడిలో దోపిడి జరుగుతుంది మల్లికార్జునుడు శ్రీశైలం వదిలి వింధ్య పర్వతాలకు వెళ్తాడు నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది మద్రాసు నగరంలో ప్రకృతి వలన జనులు అల్లాడిపోతారు శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారు బెంగుళూరులోని కులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుంది కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుంది అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుంది రాయదుర్గంలో రామచులక వీరధర్మాలని చెబుతుంది రెండు వేల అరవై సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన నిజాలు ఏంటంటే నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు అంటే మనం కరెంటు బల్బును వాడుతున్నాం కదా అదే అలాగే ఎద్దులు లేకుండా బండ్లు నడిపిస్తారని చెప్పారు అంటే మనం ఇప్పుడు ఎన్నో వెహికల్స్ని నడుపుతున్నాం కదా అదే వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలుతాయి అని చెప్పారు అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తున్నారు జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుందని అర్థం గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పాడు అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు ఒక వితంతువు పదహారు సంవత్సరాల పాటు రాజ్యం ఏలుతుంది అన్నారు అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు ఇక అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం దేవత విగ్రహాలు దొంగిలించబడతాయి చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లు పోకుండా ఇప్పటి జరిగాయి జరుగుతున్నాయి కూడా నీటిని కొనుగోలు చేస్తారు మనుషులు పక్షుల్లా ఎగురుతారు భర్తలను భార్యలు ఏలుతారు ఆకాశాన పొగమంటలు పుట్టేను వేప చెట్టుకు అమృతం కారేను ఆరు మతములు ఒకటయ్యేను ఒకరి సొమ్ము ఒకరు అపహరించేను పుణ్యపురుషులు పుణ్యస్త్రీ బ్రతికేరు దేవస్థలంబులు పాపాత్ములచే నష్టమయ్యేను నిక్షేపాలు బయటపడేను చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి ఉత్తమలైన వారు అల్పులకు దాసీతనము చేస్తారు కాముకత్వం పెరుగుతుంది ఒకరి కష్టం మరొకరి పాలయ్యేను కోటి విద్యలు ఉన్న కూడికి లేక మాడిపోతారు సర్వ వస్తువులు కల్తీ అవుతాయి భర్తలను భార్యలు భార్యలను భర్తలు ధనము కోసం వేపుకు తింటారు ముండమోపులు మొత్తైదువులవుతారు ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి వనముల యందు సంచరించుతూ పాపాత్ములైన జనులు చూచి పట్టెదమను పోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమునందున విడల్పుగా చంగాని కోక పట్టినట్టు కనిపించేను భారతదేశంలో విదేశీయులు పాలిస్తారు ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు రాజులు మదవతి కారణంగా సమస్తము సమసిపోదురు నానాటికి వింతలు బుట్టేను ఇప్పటికే అనేక పాపాల ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు అధిక వర్షపాతం చూస్తున్నాం ఎప్పుడు లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగ పట్టిందా అన్న విధంగా అనేక ఉత్పాదాలు జరుగుతున్నాయి అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకి శాస్త్రవేత్తలు సైతం మందులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి మనుషుల్లో కోపం పెరిగిపోతుంది వావి వరసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఒకరిని ఒకరు చంపుకోవడం లాంటి విపరీతాలు చూడబోతున్నాం ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు జరిగినటువంటివి అలాగే ఇక్క మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి